బాలీవుడ్ హీరోయిన్ urvashi rautela తెలుగులో కూడా ఐటెం సాంగ్స్లో నటించింది. వాల్తేరు వీరయ్య, ఏజెంట్, బ్రో, స్కంద సినిమాలో ఐటెం సాంగ్స్ చేసిన ఊర్వశి ప్రస్తుతం నందమూరి బాలకృష్ణ, కెఎస్ బాబీ సినిమాలో కూడా నటిస్తోంది. తాజాగా ఊర్వశి రౌతేలాకి సంబంధించిన ఒక ప్రైవేట్ వీడియో సోషల్ మీడియాలో తెగ వైరల్ అవుతోంది. ఊర్వశి బాత్రూంలోకి వెళ్లి స్నానం చేయడానికి డ్రెస్ తీస్తున్న ఒక చిన్న వీడియో సోషల్ మీడియాలో లీక్ అయింది. దీంతో ఆ వీడియో లింక్ కోసం కుర్రాళ్ళు నెట్లో తెగ వెతికేస్తున్నారు. తన బాత్రూమ్ వీడియో సోషల్ మీడియాలో వైరల్ కావడంతో తన మేనేజర్తో దీని గురించి మాట్లాడుతున్నట్టుగా ఒక ఆడియో కూడా బయటకు వచ్చింది. ఆ వీడియో చూసావా? అది ఎవరు తీశారో నాకు వెంటనే తెలియాలి, వాళ్ళతో ఎలాగైనా మాట్లాడాలి అని ఊర్వశి మేనేజర్ను అడుగుతున్నట్టుగా ఉన్న ఆడియో క్లిప్ బయటకు రావడంతో తన బాత్రూమ్ వీడియో నిజమేనేమో అనుకుంటున్నారు చాలామంది. అయితే తాజాగా ఈ వీడియోపై స్పందించింది ఊర్వశి. మీరు చూసిన ఈ బాత్రూమ్ వీడియో నిజం కాదు, ఇది ఘస్పై దియా సినిమాలోనిది అంటూ బాంబు పేల్చింది ఊర్వశి. ఈ వీడియో బయటకు వచ్చిన ఊర్వశి డ్రెస్ పైకి అనగానే వీడియో ఆగిపోతుంది. దీంతో ఇది సినిమా పబ్లిసిటీ కోసం చేసిన చీప్ ట్రిక్ అని చాలా మంది అనుమానపడ్డారు. ఇప్పుడు ఆ అనుమానాలే నిజమయ్యాయి. ఇంతకు ముందు రిషబ్ పంత్ బ్రేకప్ చెప్పాడంటూ పబ్లిసిటీ తెచ్చుకోవాలని ప్రయత్నించిన ఊర్వశి ఇప్పుడు ఇలాంటి పబ్లిసిటీ స్టంట్స్తో మరోసారి వార్తలో నిలిచింది ఊర్వశి.